హాయ్ గైస్, నేను మీ Kalyani Ras. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో నార్మల్గా ర్యాండమ్గా అలా షూట్ చేశానండి. మాకు ఇంటి ఎంట్రన్స్లో బెడ్రూమ్కి హాల్కి మధ్యన ఇలా చిన్న సందు అయితే ఉంటుందన్నమాట. ఆ సందులో మాకు డ్రెస్సింగ్ టేబుల్, టీపాయ్ అవన్నీ ఉంటాయి. అవన్నీ అయితే ఈరోజు క్లీన్ చేద్దాము అనుకున్నాను. అంటే చిన్న ప్లేసే కదా, ఒక హాఫ్ అన్ అవరు లేకపోతే ఒక 2 అవర్స్ అలా పడుతుంది, అయిపోతుంది అనేసి అయితే స్టార్ట్ చేశాను. అయితే ఫీవరు దీంతోనే స్టార్ట్ అయిందండి. ఈ రోజుతో స్టార్ట్ అయింది ఫీవర్ వచ్చేసరికి. ఈ సందంతా చూసే సరౌండింగ్స్ అంతా ఫస్ట్ అయితే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ సరౌండింగ్స్ అంతా చూడండి, ఎంత చిన్న ఖాళీ ప్లేస్ అనేది మీకు అర్థమవుతుంది. ఈ ఖాళీ ప్లేస్లోనే మాకు ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ అవ్వడం బూజు బాగా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. టీపాయ్ మీద కావచ్చు, లేకపోతే డ్రెస్సింగ్ టేబుల్ మీద కావచ్చు, డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్న వస్తువుల మీద అన్నిటి మీద పడిపోతుంటుంది డస్ట్. అయితే ఆ డస్ట్ అంతా అయితే ఫస్ట్ క్లీన్ చేసేద్దాము అనేసి స్టార్ట్ చేశాను. ఆ రోజు వచ్చేసరికి సాటర్డే అండి. నాకు బాగా గుర్తు. సాటర్డే ఇవన్నీ క్లీన్ చేసేసి అప్పుడు ఈవినింగ్ అలా హెడ్ బాత్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పటికే ఫీవర్ అనేది వచ్చేసింది. అయితే అవన్నీ క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత బన్నీ బాబుకి బాగా ఫీవర్ అండి. ఫీవర్ వల్ల ఆ రోజు అయితే ఇంట్లో ఉండిపోయాడు. ఆ రోజు ఏంటంటే ఈ చాక్లెట్ నేను ఓపెన్ చేస్తానమ్మా, చిన్న వీడియో తీయి అన్నాడు. అందుకనేసి అయితే ఆ చాక్లెట్ అయితే ఇది డార్క్ చాక్లెట్ ఏంటో, దీని కాస్ట్ వచ్చేసరికి 130 అండి. చాలా బాగుందంట, నాకు తినిపిస్తున్నాడు. అప్పటికే ఫీవర్ సిమ్టమ్స్ అనేవి నాకు తెలుస్తున్నాయి. అందుకనే నా మౌత్ కూడా ఇవి ఉంటాయి కదా టేస్ట్ బడ్స్ అనేవి అస్సలు పనిచేయట్లేదు. ఇంకా నాకు వద్దు అనేసి అంటే, అయితే నేను ఓపెన్ చేస్తానమ్మా, నువ్వు యూట్యూబ్లో షేర్ చేయు, వీడియో తీయు అన్నాడు. ఇంకా వన్ బైట్ అయితే అలా కట్ చేస్తాను చూపించనేసి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఫీవర్ కదా నాన్న వద్దు తర్వాత తిందువులే అనేసి అంటే, లేదు చిన్న వీడియో తీయంటే అలా తీసానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకోటి ఏంటి అంటే, మన గార్డెన్లో వంకాయ మొక్కలు వేశాను. అమ్మ అప్పుడు ఇచ్చిందన్నమాట, పండగ ఆ టైంలో ఇచ్చింది. ఇవి వేసి ఒక అరౌండ్ 6 మంత్స్ అలా అయిపోతుంది. 6 మంత్స్ అంటే ఇక్కడ గ్రోతింగ్ కానీ మట్టి కానీ అంత బాగుండదన్నమాట. మాకు ముందు వైపు ఖాళీ ప్లేస్ ఉంది, ఎవరిదో సైటు, అందులో అయితే వేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చిందండి, హ్యాపీ అనిపించింది ఫస్ట్ టైం వంకాయ వచ్చేసరికి. యాక్చువల్గా అయితే 3 మంత్స్కి వచ్చేస్తాయి అంట, నాకేంటో 6 మంత్స్ దాటేసేయింది ఇంకా. అయితే బాగుంది కదా అనేసి అయితే చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇంకా పైన డస్ట్ అంతా అయితే క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా మిర్రర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ మిర్రర్ క్లీనింగ్ ఏంటంటే ఫస్ట్ అందులో ఉన్న వస్తువులన్నీ తీసేసేయండి. ఇది ప్రాపర్గా అయితే వీడియో తీయలేదండి.
కాకపోతే అలా లైట్ లైట్గా తీసాను, అదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది కూడా బన్నీ బాబు ఆ రోజు స్కూల్కి వెళ్ళలేదు కదా, సూట్ చేయమన్నమాట. అంటే ట్రైపాడ్కి ఏం పెట్టకుండా నార్మల్గా సూట్ చేయమన్నాను. చాలా డస్ట్ వచ్చింది. అంటే ఒక పెద్ద డొక్కులు ఉంటాయి అన్నమాట మా ఇంట్లో. ఆ డొక్కులతో ఒక 3 టైమ్స్ అలా నార్మల్ క్లాత్ క్లీన్ చేశాను. దాని తర్వాత లైజాల్ ఉంటుంది కదా, లైజాల్ వేసి క్లీన్ చేశాను అనమాట. తర్వాత పొడి క్లాత్తో అలా క్లీన్ చేశాను. ఇది అమ్మ వాళ్ళు అప్పుడు నా పెళ్ళి టైంలో ఇచ్చారండి, సారితో అంటారు కదా, అలా నా పెళ్ళి టైంలో ఇచ్చారు. చాలా పాత మిర్రర్, కానీ అలా యూజ్ చేస్తున్నాను. అంటే రెంటెడ్ హౌస్ కదా, మళ్ళీ ఏమైనా కొత్తగా తీసుకుంటే పాడైపోతాయి కదా అని. నిజానికైతే ఇది ఎప్పుడైనా హోమ్ టూర్ చేసేటప్పుడు ప్రాపర్గా చూపిస్తాను మీకు. మొత్తం పోయిందండి, బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్ మొత్తం అరలు. ఇప్పుడు నేను క్లీన్ చేస్తుంటే చిన్న బటన్లాగా మీకు కనిపిస్తుంది కదా, అక్కడ లాక్ ఉండేదన్నమాట. ఆ లోపల కూడా మనకు అరలు ఉంటాయి. ఆ లాక్ తీస్తే పెళ్ళైన కొత్తలో ఉంటాయి కదా కాస్మెటిక్స్ ఎక్కువ, అవన్నీ కూడా అందులో పెట్టుకునేదాన్ని. అప్పటికి ఇది కొత్త మోడల్ అనమాట. మా పెళ్ళి టైంకి ఇది చాలా ట్రెండ్ అవుతుండే, అంటే ఫస్ట్ పీస్ అనమాట ఆ షాప్లో కూడా. ఇది కొంచెం డిఫరెంట్గా ఉందనేసి అమ్మ వాళ్ళు అయితే తీసుకున్నారట. ఆ టైంలో ఇది 5000 అయ్యిందండి. అంటే 5500 ఎంతో అంట. అంటే 600 సారీ 6000 అలా చెప్తే 5500కి ఇవ్వండి అనేసి అయితే అమ్మ వాళ్ళు తీసుకున్నారు. అయితే అది అలా యూజ్ చేస్తున్నానండి, పడేయడం ఇష్టం లేక. అమ్మ వాళ్ళు ఇచ్చింది కదా, పాతదైనా బయట పడేయడానికి ఇష్టం లేదు. మిర్రర్ అంతా బాగానే ఉంది, కాకపోతే కిందన బ్యాక్ సైడ్ మొత్తం పాడైందనమాట. ప్రాపర్గా అయితే వీడియో తీయలేదు, ఇంకొకసారి ఎప్పుడైనా వీలైతే చూపిస్తానులేండి మిర్రర్ మొత్తం. ఇంకా అప్పటికే గొంతుకు అనేది బాగుండట్లేదు, మౌత్ టేస్ట్ బడ్స్ అన్నీ అదోలా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వెల్లుల్లి రైస్ అయితే బన్నీ బాబుకి నాకు వెల్లుల్లి రైస్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా చేసుకున్న తర్వాత తినేసరికి ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. అప్పటికే చూసారు కదా ఫేస్ అంతా డల్ అయిపోయి కాసేపు పడుకుందామని పడుకుంటే బాడీ పెయిన్స్ ఫుల్గా. ఇంకెందుకనేసి అయితే మళ్ళీ ఫేస్ వాష్ చేసుకున్నాను అనమాట. ఫేస్ అంతా బాగా డల్గా ఉందని ఫేస్ వాష్ చేసుకుని అయితే చూపిస్తున్నాను. ఇది ఒక చిన్న మిర్రర్ టూర్ లాగా అనమాట. అదంతా మిర్రర్కి సంబంధించింది వీడియో అంతా. ఇలా వేస్ట్ బాక్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ బాక్స్లు అటువంటివి పడేయొద్దు. అందులో రబ్బర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ అవి స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే క్లిప్స్, బట్టల క్లిప్స్ ఉంటాయి కదా, అవి కూడా దీనిపైన అలా పెట్టేస్తాను. ఇటువైపు అయితే ఇంకా బన్నీ బాబు మా హస్బెండ్ పౌడర్, నా పౌడర్, నెక్స్ట్ కింద అరలో ఆయిల్స్ అనమాట. ఇంకా కింద అరలో స్టిక్కర్స్, కుంకుమ అవన్నీ పెట్టుకుంటాను.
ఎవ్రీడే వీడియోస్ అనే కాదండి, నార్మల్గా అయినా ఇలానే చక్కగా డ్రెస్సు జడ వేసుకొని ఉంటాను అనమాట. ఫీవర్ అయితేనే మాత్రమే నైటీలతో ఉంటాను మార్నింగ్. కొంచెం ఫీవర్ టైంలో మనకు అన్కంఫర్టబుల్గా ఉంటుంది కదా, అందుకని నైటీలు వేసుకుంటాను. మిగతా టైంలో డ్రెస్సెస్ వేసుకుంటాను. ఇంక ఇవేంటంటే డైలీ వేర్గా అప్పుడప్పుడు డ్రెస్సుల మీద కూడా బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, అవి వేసుకుంటాను వీడియోస్ చేసేటప్పుడు గట్టా. అన్నిసార్లు బెడ్రూమ్లో ఉన్న బాక్సెస్ తీసే కన్నా అలా పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకా డైలీగా దువ్వెనలు, స్టిక్కర్సు, కుంకుమ, ఐటెక్స్, దువ్వెనలు చూసారు కదా ఎన్ని కుప్పలు ఉన్నాయో, అవన్నీ అయితే అక్కడ పెట్టున్నాను. ఇంకా పోయిందని చెప్పాను కదా, బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంటుంది. ఇక్కడ యాక్చువల్లీ 3 డ్రాలు సరుగులు అంటారు, ఒక్కొక్కరు ఒక్కో విధంగా పిలుస్తారు. అవైతే ఉండేవి, ఆ ఒక్కటే మిగిలిందండి. అందులో అయితే హెయిర్ రోజుకి మంత్లీ, ఇప్పుడు పాలిథిన్ కవర్ చూపించాను కదా, ఆ పాలిథిన్ కవర్ నిండిపోతుంది, అంత హెయిర్ ఫాల్ అవుతుంది. మంత్లీ పాలిథిన్ కవర్ నిండిపోతుంది అనమాట, అంత హెయిర్ అయితే వస్తుంది. హెయిర్ అయితే అక్కడ స్టోర్ చేస్తారనమాట, ఆ ఒక్క డ్రానే ఉంది. అయితే ఇక్కడ టీపై దగ్గర అయితే నేను డైలీ రంగోలీ అవి పెట్టుకుంటాను కదా, వాటికి సంబంధించినవి అనమాట. ఇవి శంకు చక్రం అవన్నీ, లక్ష్మీ పాదాలు అవి అమ్మ కొనిచ్చిందండి లక్ష్మీ పాదాలు. ఇవైతే నేనే కొనుక్కున్నాను, అచ్చులు అంటారు కదా ముగ్గు అచ్చులు అవి. నెక్స్ట్ ఇక్కడైతే చాక్ పీసెస్, నెక్స్ట్ పసుపు కుంకుమ, అంటే ద్వారంకి ప్రతి ఫ్రైడే పెడుతుంటాను కదా పసుపు కుంకుమ అది. నెక్స్ట్ అయితే అవి డైలీ ముగ్గు వేసుకోవడానికి ముగ్గు సుద్దనమాట. ఇటువైపు అయితే మా హస్బెండ్ వెళ్ళగానే, అంటే డోర్ ఎంట్రన్స్ కదా, వెళ్ళేటప్పుడు హెల్మెట్ అవి తీసుకోవడానికి బాగుంటుంది అనేసి అయితే హెల్మెట్ అయితే అక్కడ అలా పెట్టున్నాను. ఫైనలీ అయితే డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ అనేది ఇలా organisation చేసుకున్నానండి, ఇలా సర్దుకున్నాను. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.